Hi hello, welcome to GRTV. లేని మద్యం కుంభకోణాన్ని సృష్టించే ప్రయత్నం చేసింది కూటమి ప్రభుత్వం. కానీ కోర్టులో నిరూపణ చెయ్యలేకపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం కుటీర పరిశ్రమగా నడుస్తుంది. షాపుల్లో దొరికిపోతారని బెల్ట్ షాపులకు ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. కల్తీ మద్యమం గురించి ఆంధ్రజ్యోతి లో రాస్తే ఏం చెయ్యకుండా సాక్షి లో రాస్తే మాత్రం దాడులు చేస్తారా అని ప్రశ్నించారు ఎమ్మెల్సీ మాధవరావు.
ఇది చాలా దుర్మార్గమైన చర్య. మీకు ఒక సంఘటన జరిగింది నెల్లూరు జిల్లాలో. ఒక సంఘటన నెల్లూరు జిల్లాలో జరిగితే అక్కడ వాస్తవం ఏంటనేది అక్కడ వాళ్ళని అడిగి ప్రూఫ్లు తీసుకోవాలి, లేకపోతే నిజ నిర్ధారణ చేసుకోవాలని పరిస్థితిని వదిలిపెట్టి హైదరాబాద్లో ఉండే సాక్షి హౌస్కి వెళ్ళి అక్కడ ఎడిటర్నే మీరు టార్గెట్ చేశారంటే మీరు ఏ ఉద్దేశంతో ఉన్నారని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరే చెప్తా ఉన్నారు, లేని మద్యం కుంభకోణాన్ని ఒక దాన్ని సృష్టించాలనే భ్రమల్లో దాంట్లో భాగంగా మీరు ఎన్నో రోజులు మీ ప్రయత్నాలు చేశారు. కానీ ఒక్కసారి కూడా ఎక్కడ కూడా కోర్టుల్లో మీరు దాన్ని నిరూపణ చేయలేక ఈరోజు మీరు దాన్ని పక్కన పడేసే పరిస్థితికి వచ్చిన పరిస్థితుల్లో భగవంతుడే చూపించాడు. ఈరోజు మీకు రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతా ఉంది. ఈరోజు కల్తీ మద్యం అనేది వాస్తవం. మేము చెప్తా ఉన్నాం, మా కందుకూరు నియోజకవర్గంలో గత 3 నెలల క్రితమే గుడ్లూరు మండలంలో కల్తీ మద్యం డంపు దొరికితే ఆ రోజు మీరు ఎందుకు దాని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోలేదు? ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీని మూలాలు ఏంటనేది మీరు ఎందుకు ఆ రోజు లోతుగా కానీ వెళ్ళుండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు రాష్ట్రంలో ఉండే 175 నియోజకవర్గాల్లో కుటీర పరిశ్రమల్లాగా ఈరోజు ఈ మద్యం దాన్ని తీసుకొచ్చి దాన్ని అక్కడ ఫిల్లింగ్ చేసి ఈరోజు బెల్ట్ షాపులు పంపుతా ఉన్నారంటే షాపులకు పంపిస్తే కల్తీ మద్యం దొరికిపోతామని చెప్పి మీరు బెల్ట్ షాపులకు పంపించి ఈరోజు అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వానికి ఆదాయం లేదు, ఒక పక్క ప్రజలకు వచ్చి అనారోగ్యంతో ఈరోజు చనిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. దాన్ని ఎవరైనా సరే మీడియా దృష్టి తీసుకొచ్చినా లేకపోతే బయట ఎవరైనా మాట్లాడినా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో వేస్తామని చెప్పి ఒక భయభ్రాంతులను గురి చేయడానికి మీరు ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇంతకంటే నీచమైంది ఇంకొకటి లేదు. ఎక్కడ పోయింది పోలీసు వ్యవస్థ అంతా? పులివెందులో చిన్న ఎలక్షన్ వస్తే 700 మంది పోలీసులు వచ్చారే. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కల్తీ మద్యం ఉంటే అది మీ కంటికి కనపడలేదని అడుగుతా ఉన్నా. పేకా డెన్లు నడుస్తా ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో, మీ కంటికి కనిపించవు. మీ పత్రికల్లో, ఆంధ్రజ్యోతి పత్రికలో మా కందుకూరులో పేకా డెన్లు నడుస్తున్నాయని చెప్పి విత్ ఫోటోలు మ్యాటర్ కూడా రాస్తే వాళ్ళని ఏమనలేదే. మరి ఇక్కడ కల్తీ మద్యం దా చనిపోయారని చెప్పి సాక్షిలో వస్తే సాక్షి ఎడిటర్ మీద కేసులు పెడతారా మీరు? అక్రమ కేసులు ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని తీసుకుపోయి ఎట్టా పడతాడు ఇష్టారీతిన బాపట్ల జిల్లాలో నిన్న రాళ్ళగొట్టి తీసుకొచ్చిన పరిస్థితి చూసాం ఈరోజు. వాళ్ళ మీద కేసులు సాధారణంగా ఏదో ఆ గ్రామాల్లోనూ మండలంలో జరిగిన పరిస్థితుల్ని వాళ్ళ సోషల్ మీడియా వేదికల ద్వారా వాళ్ళు చెప్తే దాన్ని అన్ని మాటలు మాట్లాడిన బాలకృష్ణని మాత్రం ఏమనరు, కానీ దాని గురించి ప్రస్తావించిన వాళ్ళు మాత్రం తీసుకెళ్లి జైలు వేసి కొట్టిన పరిస్థితి ఈరోజు మేము చూసాం. అదేవిధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు పత్రికల్లో, మండలాల్లో జరుగుతాయి, గ్రామాల్లో జరుగుతాయి, నియోజకవర్గాలు జరుగుతాయి. వాటిని అక్కడ రిపోర్టులు అందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తే మీరు ఎడిటర్ని తీసి అరెస్ట్ చేయాలని చూస్తారా? ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటున్నారు మీరు? మీకు ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా సాక్షిని చూసి ఈ రోజు కూడా వణికిపోతున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలో, అసలు మీరు ఏ దారిలో పోతా ఉన్నారో మీరు ఆలోచించండి. ఈరోజు సోషల్ మీడియా సాక్షి ఒకవైపున ఉన్నాయని చెప్పి ఈరోజు వాటిని ఏదో ఒక రకంగా సాక్షిని నిర్వీర్యం చేయాలి, లేకపోతే సోషల్ మీడియా కార్యకర్తలను వాళ్ళందరూ భయపెట్టి ఎక్కడ కూడా మీరు చేసే తప్పులు పొరపాట్లు బయటకు రాకుండా చేయాలనే దుర్మార్గమైన ఆలోచన మీరు చేస్తున్నారు. మీరు సృష్టించాలనుకున్న లిక్కర్ కేసు తప్పు, ఈరోజు వాస్తవం ప్రజల్లో ఉంది, అది బయటికి రానికుండా చేయాలనే మీ కుట్ర. అదే మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రజల వైద్యం పక్కదారి పట్టిపోతుందని చెప్పి ప్రజల్లో ఆగ్రహం వస్తే దాన్ని కప్పిపెట్టాలి, అది ప్రజల్లో చేరకుండా చేయాలని ఈరోజు మీరు సాక్షి మీద కుట్ర చేస్తా ఉన్నారు. ఏదైతే గతంలో వచ్చిన మేము గ్లోబల్ సమ్మిట్లో కానీ అంత ముందుగానే తీసుకొచ్చిన ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయో అవే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి. మేము తీసుకొచ్చిన మౌలిక వసతులు, మౌలిక సదుపాయాల వల్లే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కానీ ఏదైనా వస్తున్నాయంటే అది మేము చేసింది కృషి వల్ల వస్తున్నాయి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. సోషల్ మీడియా గొంతు నొక్కేయాలనుకుంటున్నారు. ఇది ఇలాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది కాలగర్భంలో కలిసిపోయారు. మీకు దగ్గరలో ప్రజలు బుద్ధి చెప్పే రోజులు తొందరలో ఉన్నాయని చెప్తా ఉన్నాం. దయచేసి డీజీపీ గారు మీ తీరు మార్చుకోండి. మీరు పొలిటికల్ పార్టీ కింద పని చేయరు, మీరు ప్రభుత్వంతో పనిచేయాలి. కానీ ఈరోజు ఒక పొలిటికల్ పార్టీ లాగా పనిచేస్తున్న పరిస్థితి పోలీసు వ్యవస్థ ఉందంటే దాన్ని ఉన్నత న్యాయస్థానాలు కూడా మీ మీద ఆరోపణలు చేస్తున్నారంటే మీ పరిస్థితి ఏందో మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మూడవ స్తంభంగా ప్రజల్లోకి తీసుకురావాలి, తర్వాత న్యాయస్థానాలు నాలుగో స్తంభంగా ఉన్నాయి. అలాంటి మీడియా స్వేచ్ఛని, పత్రికల్ని ఈరోజు మీరు తొక్కేయాలి, వాటిని నొక్కేయాలి, అసలు వాటి మనుగడ లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో పోతా ఉన్నారు. తప్పనిసరిగా దీనికి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ హేయమైన చర్యని మీరు కానీ దయచేసి మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విత్డ్రా చేసుకొని వెనక్కి పిలిపించుకోండి ఈరోజు. ఎందుకంటే చాలా ఈ పత్రిక సాక్షి అనేది ఈరోజు తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది, టీవీ ఉంది, పేపర్ ఉంది. మీరు ఎక్కడో చిన్న సంఘటన తీసుకొని పోయి ఎడిటర్ మీద పోతామంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితులు లేవు. ఇంకొకటి చెప్తా ఉన్నాం, మీరు ఈరోజు కొత్త కొత్త దారులు మాకు చూపిస్తా ఉన్నారు. ఈ రోజు మీరు ఒక దారి చూపిస్తే మీ 5 దారులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, 5-6 దారులు ఉన్నాయి. ఆ రోజు 5-6 దారుల్లో ఇదే పరిస్థితిలో పోతే మీ పరిస్థితి ఏందనేది కూడా ఒకసారి ఆలోచించుకోమని నేను చెప్తా ఉన్నా. ఇది మాత్రం మీరేదో అంటారు కదా, మేము చాలా సీనియర్లం, మేము చాలా చరిత్ర ఉందని, ఇది మొత్తం కూడా మీరు వినాశనానికి వాడుతా ఉన్నారు. ఇది మీరు బాగుపడటానికో ఈ రాష్ట్ర అభివృద్ధికో వాడట్లేదని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.